అందరికీ నమస్తే అండి. దొరికిందే సందని చెప్పేసి అని రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తులు కూడా అందరికీ పాఠాలు చెప్తున్నారండి. నేను ఎందుకు రామ్ గోపాల్ వర్మ పేరు చెప్పానంటే, గతంలో ఇదే రామ్ గోపాల్ వర్మ పవన్ కళ్యాణ్ గారి తల్లిని శ్రీరెడ్డి చేత తిట్టించాడండి. ఈ విషయం స్వయంగా శ్రీరెడ్డి చెప్పింది. ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ కూడా ఒప్పుకొని దానికి ఒక వివరణ ఇచ్చాడు. అదేంటనుకుంటున్నారు? ఆ అమ్మాయి బాధలో తిట్టింది. ఇష్యూ పెద్దది అవ్వాలంటే, అంటే హైప్ రావాలంటే తిట్టాలి, నేనే తిట్టమని చెప్పాను పవన్ కళ్యాణ్ గారి తల్లిని. అంత మాత్రాన, ఆవిడ తిట్టినంత మాత్రాన మీ తల్లిగారి గౌరవం ఏమైనా తగ్గిపోద్దా? మీ విలువ ఏమైనా తగ్గిపోద్దా? మీకు వచ్చే ఓట్లు ఏమైనా రాలకుండా పోతాయా? మీ గౌరవం ఏమైనా తగ్గిపోద్దా అని చెప్పేసి ఒక వివరణ ఇచ్చాడు పెద్దది. ఈ ఎదవే ఇవాళ ఈడొచ్చి పాఠాలు చెప్తున్నాడండి. కొండా సురేఖ గారు మాట్లాడింది 100కి 1000% తప్పు. మంత్రి హోదాలో ఉండి అలాంటి లేకి వ్యాఖ్యలు చేయకూడదు. ఆవిడ చేసింది తప్పే. కానీ విచిత్రం ఏంటంటే దొరికిందే సందని చెప్పేసి అని అసలు దీనికి శ్రీకారం చుట్టిందే ఇలాంటి ఎదవలు, ఈ రామ్ గోపాల్ వర్మ, ఈ శ్రీరెడ్డి, ఆ రోజా, లేదా ఇంకో కొంతమంది వ్యక్తులు ఉన్నారు, పోసాని కృష్ణమురళి గారు, ఆడు కూడా సేమ్ అంతే. పవన్ కళ్యాణ్ గారి తల్లిని, అలాగే వాళ్ళ భార్యని, వాళ్ళ కూతుర్ని, చిన్న చిన్న పిల్లల్ని కూడా పచ్చి బూతులు తిట్టాడు ఆడు కూడా. అప్పుడు ఎవడూ స్పందించలా. ఇప్పుడు చెప్పుకునే సోకాళ్ళు సినీ పరిశ్రమలో పెద్దలు ఎవరైతే ఉన్నారో, స్టార్లు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఎవడో స్పందించలా. ఇప్పుడు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు, చివరికి ఈడు కూడా రామ్ గోపాల్ వర్మ కూడా పెద్ద పెద్ద నీతులండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, మంత్రి హోదాలో ఉండి అలా మాట్లాడవచ్చా? సమాజం ఎటు వెళ్ళిపోతుంది? సమాజం ఎటు వెళ్ళిపోతుంది? తమరు చుట్టిందే ఇది, తమరు తీసుకొచ్చిందే బాబా, నువ్వేసిన పునాది ఇదంతా కూడా. శ్రీరెడ్డి కానించి మొదలు పెట్టారండి. శ్రీరెడ్డి అయిపోయిందండి, కత్తి మహేష్ అండి, సరే లేడు, లేని వ్యక్తి గురించి మాట్లాడకూడదు. తర్వాత పోసాని కృష్ణమురళి అండి, తర్వాత అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి భార్యనండి. చివరికి చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి కన్నీళ్ళు పెట్టుకున్నారు కదా, అప్పుడు కూడా ఒక్కడంటే ఒక్కడు స్పందించాడయ్యా? ఇవాళ పాఠాలు చెప్పే మీరంతా కూడా ఒక్కడు స్పందించారా? ఏదో స్పందించాలన్న పేరుకి తూతు మంత్రంగా ఏదో పాము సావకూడదు కర్రకూడదు అన్నట్టుగా శుతిమెత్తగా మెత్తమెత్తగా మాట్లాడి వెళ్ళిపోయారు అంతే. ఏదో ఊరికే మొహమాటం కొలిది ఖండించాలి కదా, ఖండించకపోతే బాగోదు, నలుగురు ముఖం మీద ఉమ్మేస్తారని చెప్పేసి అని తూతు మంత్రంగా మాట్లాడేసి వెళ్ళిపోయాడు. కొంతమంది ప్రముఖులు, కొంతమంది పెద్దలు. ఇవాళ పాఠాలే, ఇవాళ అందరూ హీరోలే. వాస్తవానికి చెప్పాలంటే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని, మంత్రులుగా ఉన్న వ్యక్తులను చూసి ఈ సోకాళ్ళు సినీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఉచ్చబోసుకున్నారు. వీళ్ళు మాట్లాడడానికి కూడా భయపడ్డారు ఆ రోజున. ఎందుకంటే గట్టిగా మాట్లాడారనుకో, జగన్మోహన్ రెడ్డి సంగతి తెలుసు, వాళ్ళ మంత్రుల సంగతి తెలుసు, వాళ్ళనే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా బూతులు తిట్టేస్తారు. ఎందుకులే అనవసరమైన పెంట, ఆ బురద మనం ఎందుకు అంటించుకోవాలి, ఏదో స్పందించామా అన్న కాడికి స్పందించాలా, సైలెంట్గా ఉంటే సరిపోద్దని లిటరల్లీ భయపడి స్పందించలా. కానీ ఈరోజు అలా కాదు, మొత్తం అందరూ కొండా సురేఖ గారి మొక్కం తుప్పకు ఉమ్మేసిన తర్వాత ఇంకో ఒక్కొక్కడు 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 వచ్చేసి సూక్తులే. ఓరి మీ దీని ఏదో వెనకంటకో సామెత ఉందబ్బా, ఐకమత్యం, గొప్ప ఐకమత్యం ఇది. పవన్ కళ్యాణ్ గారిని అనరాని మాటలు అన్నప్పుడు ఒక్కడు స్పందించలే. సినీ పరిశ్రమలో ఉన్న వ్యక్తులే, పోసాని కృష్ణమురళి లాంటి వ్యక్తులు ఒకడు స్పందించలేదండి. రోజా మాట్లాడినప్పుడు ఒకడు స్పందించలేదండి. రామ్ గోపాల్ వర్మ తిట్టమని చెప్పి డైరెక్ట్గా ఒప్పుకున్న తర్వాత కూడా ఒక్కడు కూడా స్పందించలేదండి. అంతేలే, ఏదైనా మీలాంటి వ్యక్తులు పాఠాలు చెప్పకూడదు అబ్బాయి. ఈ తిట్టడానికి, ఈ విమర్శలు, ఇలాంటి విమర్శలు చేయడానికి పునాది వేసిన మీలాంటి వ్యక్తులు, అంటే రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తులు, మీరు తిరిగి ఎదుటి వాళ్ళకి పాఠాలు చెప్పకూడదు. నీ సినిమాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని నువ్వు మొన్నటి వరకు సినిమాలు తీసావు కదా, ఆ సినిమాలు చూసుకో ఒకసారి, ఎవరిని ఎంతలా కించపరిచావో నీకే తెలుసుద్ది. చూసుకున్నావా? మీరు మాట్లాడతారా? పవన్ కళ్యాణ్ గారి తల్లిని దూషించిన మీరు ఇవాళ మీరు పాఠాలు చెప్తారు, ఎదుటి వ్యక్తి పాఠాలు చెప్తారు. అంటే చెప్పొద్దు, ఖండించొద్దు అని చెప్పి నేను అన్నట్లా. కానీ బొత్తికి ఇలాంటి యాదవులు కూడా ఖండించకూడదు, చాలా చిరాకుగా ఉంటుంది. ఎందుకంటే దీనికి శ్రీకారం చుట్టిందే వాడు. సినీ ప్రముఖుల్ని నీచాది నీచంగా తిట్టించాలి అని శ్రీకారం చుట్టింది ఈ యాదవ, ఈడే తిట్టించాడు స్వయంగా. ఇదేదో నేనేదో అబద్ధం చెప్పేది కాదు, వక్రీకరించి చెప్పేది కాదు. కావాలంటే వాడి అకౌంట్లోనే ఉంటుంది, ట్విట్టర్ అకౌంట్ ఒకసారి చూసుకోవచ్చు వెళ్ళి. వాడు వేసిన పోస్టే, వాడు చెప్పిందే, డైరెక్ట్గా తిట్టమని చెప్పేసి అని రామ్ గోపాల్ వర్మ నాకు చెప్పాడని శ్రీరెడ్డి చెప్పింది. ఆ రోజు ఏమైంది? కాబట్టి ఏంటంటే ఈ అతి మాటలు, ఈ ముదర మాటలు, ఈ పెద్ద పెద్ద మాటలు ఎవరికి చెప్పమాకండి, అందరూ చూసేదే. ఆల్రెడీ కొండా సురేఖ గారి పెట్టాల్సిన గడ్డి అందరూ పెట్టేశారు. ఆవిడొచ్చి మీడియా ముఖంగా క్షమించండి తప్పు అయిపోయింది, నా మాటలు వెనక్కి తీసుకుంటున్నానని కూడా చెప్పింది ఆవిడ. కొన్ని గతంలో మీరు ఏమైనా అలాంటి సమాధానాలు చెప్పారా? మనిషి పుట్టకగా పుట్టారు మీరు. గతంలో ఒక్కడంటే ఒక్కడైనా సరే తప్పు అయిపోయింది, నేను అలా తిట్టమని చెప్పకుండా ఉండాల్సింది అని నువ్వు కానీ, తప్పు అయిపోయింది నేను అలా తిట్టడం తప్పే అని చెప్పేసి శ్రీరెడ్డి కానీ, లేదంటే రోజా కానీ, పోసాని కృష్ణమురళి కానీ, ఎవడైనా ఒక్కడంటే ఒక్కడు క్షమాపణ చెప్పాడురా? చెప్పలా.
ఎందుకు? జగన్మోహన్ రెడ్డి అంటే భయం మనకి. భయం కావచ్చు, లేదంటే ఆ పార్టీలో ఉన్న వ్యక్తులతో ఉన్న పరిచయాలు కావచ్చు, స్నేహాలు కావచ్చు. వ్యక్తిగత పరిచయాలు స్నేహాలకి మీరు విలువ ఎక్కువ ఇస్తారు కాబట్టి, అంటే కుటుంబ సభ్యుల కంటే వ్యక్తిగత పరిచయాలకే మీరు ఎక్కువ విలువ ఇస్తారు కాబట్టి మీరు మాట్లాడకపోయి ఉండొచ్చు అప్పట్లో అని మేము అనుకుంటున్నాం. మాకు ఆశ్చర్యం కలిగింది, మీలో ఇంత ఐకమత్యం ఉందా అని నేనే షాక్ అయ్యా. ఎందుకంటే ఉంటే కనుక చిరంజీవి గారిని ఇంటికి పిలిపించుకొని మరి ఆ స్థాయి వ్యక్తిని, అంత గొప్ప వ్యక్తిని ఇంటికి పిలిపించుకొని తోటి నటుల ముందు దండం పెట్టించుకొని తిరిగి నమస్కారం పెట్టకుండా అవమానపరిచి పంపించినప్పుడు ఒక్కడంటే ఒక్కడు స్పందించలేదండి. ఒక్కడో. అదేంటయ్యా అంత పెద్ద మనిషి ఒక్కడి కోసం కాదు వచ్చింది, సినీ పరిశ్రమ బాగుండాలని చెప్పేసి నీ ఇంటికి వచ్చారు. నీ ఇంటికి వచ్చి నువ్వు ఆ పొజిషన్లో ఉన్నావు కాబట్టి మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ నీకు నమస్కారం పెట్టాడు. తిరిగి నమస్కారం పెట్టాలని ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదని చెప్పేసి అని ఒక్కడంటే ఒక్కడు సినీ ప్రముఖుడు ఒక్కడు మాట్లాడలేదండి, మాట్లాడాలా. అదే విషయం పైన ఒక సందర్భంలో అనుకుంటా నాగార్జున గారిని అడిగితే నాకు ఏ ప్రాబ్లం లేదు, 10 రూపాయలు కాకపోతే నేను 5 రూపాయలు రిలీజ్ చేసుకుంటాను ఆ సినిమాల్ని, నాకు ఎలాంటి నష్టం లేదని చెప్పేసి ఆయన కూడా బహిరంగంగానే ఓపెన్గానే స్టేట్మెంట్ ఇచ్చాడు. మేమేం కాదనట్లేదు దాన్ని. అంటే ఖండించడం తప్పు అని చెప్పేసి నేను ఎవరిని అడగట్లా, మీరు అందరూ ఎందుకు స్పందించారని చెప్పినా కూడా మేము అడగట్లా. ఎప్పుడూ ఒకేలా ఉండాలి. ప్లస్ ఇంకోటి అంటే ఈ రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తులు అసలు స్పందించకూడదు ఈ విషయాలపైన. 10 మందిని బూతులు తిట్టే మీరు, 10 మందిని బూతులు తిట్టించే మీరు ఎదుటి వ్యక్తికి పాఠాలు చెప్పకూడదు. చాలా చండాలంగా, చాలా చిరాకుగా ఉంటుంది. మనం ఆ రోజు స్పందించాలని నోరు రాలా ఒక్కడికంటే ఒక్కడికి. పోసాని కృష్ణమురళిని ఎవడైనా అడిగాడరా? ఏమయ్యా పోసాని కృష్ణమురళి, పవన్ కళ్యాణ్ గారు తల్లిగారిని ఉద్దేశించి పిల్లల్ని ఉద్దేశించి ఇలా మాట్లాడుతుందని చెప్పిన ఒకడు అంటాడు, ఒకడు అడిగాడా? లేదు. అసెంబ్లీలో భువనేశ్వరి గారిని తిట్టినప్పుడు ఒక్కడంటే ఒక్కడు మాట్లాడాడా? మాట్లాడలా. చిరంజీవి గారు అవమానపరిచినప్పుడు ఒకడంటే ఒకడు మాట్లాడాడా? మాట్లాడలా. ఇవాళ ప్రతి ఒక్కరు నీతులు చెప్పాడు. కానవని మీకు అలా నడుస్తుంది. నన్ను కూడా ఎన్ని రోజులు నడిపిస్తారు?